ఓం నమః శివాయ. ఇంట్లో చెప్పులు ధరించి తిరగవచ్చా? చెప్పులు ధరించి ఇంట్లో తిరగటం ఏంటి? చెప్పులు మనం గుమ్మం ముందే పెట్టం, సింహద్వారం ముందే చెప్పులు విడిసినా పక్కకి పెట్టమని చెప్తాం, పక్కకి పెడతాం దూరంగాను. సింహద్వారం ముందు వదిలితేనే చెప్పులు కరెక్ట్ కాదన్నది మన అభిప్రాయం, నా అభిప్రాయం. ఇక్కడ మన నా అన్న దానికి అందరూ మన వాళ్ళు అనుకుంటే మన వాళ్ళు కాదంటే కాదు. కానీ ఇక్కడ అందరూ కొంతమంది గుమ్మం ముందు చెప్పులు విడుస్తున్నారు, ఇంట్లోని చెప్పులతో నడుస్తున్నారు. కాబట్టి ఇక్కడ మన నా అన్న భేదాన్ని చూపించవలసి వస్తుంది. ఎందుకంటే నేను సింహద్వారం ముందు చెప్పులు విడవను, విడిచినా ఒప్పుకోను, ఇంట్లో చెప్పులు వేసుకుని తిరగటానికి ఒప్పుకోను. ఇప్పుడు చాలామంది పిల్లలు చెప్పులు వేసుకుని తిరుగుతున్నారు. ఎందుకు తిరుగుతున్నారంటే వాళ్ళు కొన్ని ఏయో చెప్పుకొస్తున్నారు, మార్బులు మార్బుల్ వల్ల కాళ్ళు మోకాలు పోట్లు వస్తున్నాయి, అది ఇది అని. మార్బులు వేసుకుంటాం, మార్బుల్ వల్ల కాళ్ళు ఆగుతున్నాయి, మోకాలు నొప్పులు వస్తున్నాయి, అందువల్ల చెప్పులు వేసు చెప్పులు వేసుకుని తిరగడం అన్నది ఇంట్లో సబబు కాదు. దేవుని గది ఉండొచ్చు, కొంతమంది దేవుని గది లేకుండా దేవుని మందిరమే ఉండొచ్చు. అన్ని ప్లేసుల్లోనూ చెప్పులు వేసుకుని తిరగడం అన్నది కరెక్ట్ కాదు. అలాగే మార్బులు ఉన్నప్పుడు చెప్పులు వేసుకుని తిరగవలసిన పరిస్థితిని తప్పించుకోవడానికి కావాలంటే కార్పెట్ వేసుకుని ఆ మార్బులు ఎక్కడ ఎక్కడెక్కడ నడుస్తామో అంతవరకు కూడా కాస్త ఒక నైంటీ పర్సెంట్ మార్బుల్ అన్నది ఆ యొక్క కూలింగు కాళ్ళకు లాక్కుండా ఉండాలనుకుంటే కనుక కార్పెట్లు దొరుకుతాయి, అవి వేసుకుని చేసుకోవడం, అప్పుడప్పుడు కార్పెట్ శుభ్రం చేసుకోవటం అన్నది చేసుకోవచ్చు. చెప్పులు వేసుకుని తిరగడం అన్నది సబబు కాదు. కొంతమంది బాలింతరాలు వేసుకుని తిరుగుతున్నారు, వాళ్ళైనా సరే ఏదో ఒక నెల వేసుకుని తిరిగి వదిలేయచ్చు. అది మాత్రం ఎక్కువ కాలం కంటిన్యూస్గా తిరగకూడదు. బాలింతరాలు మార్బుల్ మీద తిరగటం కొద్ది కుదరదు కాబట్టి వాళ్ళు కార్పెట్ వేసుకుని దాని మీదే నడవచ్చు. ప్రతి ప్లేసు అంగుళంగులు మార్బుల్ మీద నడవకుండా ప్లాన్ చేసుకుని చేసుకోవచ్చు. అప్పుడు చెప్పులు వేసుకోవాలన్న నియమం కూడా అక్కడ ఏమి ఉండదు. టైల్స్ ఉన్నాయి, టైల్స్కి చెప్పులు వేసుకోవాల్సిన తిరగవలసిన అవసరం లేదు. టైల్స్ లేని కింద మామూలు సిమెంట్ ఫ్లోర్లు ఉంటాయి, వాటి మీద చెప్పులు వేసుకుని తిరగవలసిన పని లేదు.
చెప్పులు వేసుకుని తిరగడం వల్ల దేవుని రూము పక్క నుంచి వెళ్తాం, ఆ గడప దగ్గర నుంచి నడుస్తాం, లేదంటే దేవుడి ఫోటోలు ఇతరత్ర ప్లేస్లో కూడా పెడతాం కాబట్టి హాల్లోనూ ఇంకో చోట ఇంకో చోట అక్కడ కూడా తిరుగుతాం. ఆ చెప్పులు వేసుకుని ఆహారాన్ని భుజించడం అవన్నీ కరెక్ట్ కాదు. చెప్పులు వేసుకుని ఆహారాన్ని భుజించకూడదు. ఇప్పుడు మనం చేస్తున్నది, అందరూ చేస్తున్నది అదే తప్పు. చెప్పులు వేసుకుని భోజనాలు చేస్తున్నారు. అది ఎక్కడంటే బరిపే భోజనాలు. ఎప్పుడైతే బరిపే భోజనాలు వచ్చినాయో ఆ బరిపే భోజనాలు ఆడించి చెప్పులే కనీసం టేబుల్ వేసి కూర్చేసి భోజనం పెడితే చెప్పులు తీసి పక్కన అలాగా కూర్చున్న చోటే చెప్పులు విడిసి కాస్త భోజనం చేయడానికి అవకాశాలు ఉంటాయి. బరిపే భోజనానికి చెప్పులు తీసి భోజనం చేసే అవకాశాలు ఉండవు. ప్లేట్ అట్టుకుని వెళ్ళటం, చెప్పులు వేసుకుని ఆహారాన్ని భుజించకూడదు, వంట పట్టదు. చెప్పులు వేసుకుని ఇంట్లో మాత్రం తిరగకూడదు. బాలింద్రాలతో ఒక నెల తర్వాత ప్లాన్ చేసుకుని ఏ కార్పెట్ వేసుకుని చేసుకోవటం తప్పదు. మాది మార్బుల్ అనుకుంటే టైల్స్ అయితే ఆ ప్రాబ్లం ఏమి ఉండదు, అవాయిడ్ చేయొచ్చు. చూడండి, ఆశ్రయించి చూడండి, శుభ ఫలితాలు మాత్రం పొందవచ్చు. మీరు ఎక్కడైనా ఫంక్షన్లో భోజనానికి వెళ్ళినప్పుడు కూర్చుని భోజనం చేస్తున్నా సరే చెప్పులు జస్ట్ అలా విడిసి, కాళ్ళ నుంచి విడిసి భోజనం చేయండి. బరిపోతే కనుక కొంత దూరంగా వెళ్ళి చెప్పులు విడిచి తినొచ్చు, మళ్ళీ ఆ చెప్పులు ధరించవచ్చు. అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఏదో కుర్చీలో కూర్చుంటే కనుక అక్కడ చెప్పులు విడిచేసి కుర్చీలో కూర్చుని తినండి, అది మంచి పద్ధతి. అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నాన్ని అవమానించవద్దు. ఆశ్రయించి చూడండి, మంచి జరుగుతుంది.